ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు ఈ వీడియోలో కేసర్ బాదం కుల్ఫీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఇంట్లోనే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి టేస్టీ కేసర్ బాదం కుల్ఫీని ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక ఫిఫ్టీన్ వరకు బాదం పప్పులు తీసుకున్నాను. ఇవి ఓవర్ నైట్ మొత్తం ఇలా వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే హాట్ వాటర్లో వన్ అవర్ వరకు సోక్ చేసుకుని ఇలా పీల్ అనేది తీసి పెట్టుకుని ఒక జార్లో వేసుకోండి. అలాగే ఒక ఏడెనిమిది వరకు కాజును కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకుని జార్లో వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ అనేది యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు కాజు అనేది, జీడిపప్పు అనేది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసి ఓన్లీ బాదంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్ మిల్క్లో కుంకుమ పువ్వు అనేది యాడ్ చేసుకోండి. అలా కుంకుమ పువ్వు అనేది యాడ్ చేయడం వల్ల మనకి బయట షాప్లో కొంటే ఏ విధంగా ఉంటుందో కుల్ఫీ అనేది కలర్ఫుల్గా అదే విధంగా ఉంటుంది. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఒక బౌల్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుని ఇందులో ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి కుల్ఫీ అనేది థిక్నెస్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఫుల్ ఫ్యాట్ ఉన్నటువంటి హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఇవి గేదె పాలే, బర్రె పాలు తీసుకున్నాను. మీరు గేదె పాలు ఉంటే అవి తీసుకోండి, లేకపోతే ప్యాకెట్ పాలు అయినటువంటి ఫుల్ ఫ్యాట్ ఉన్నటువంటి తీసుకోవాలి. చాలా చిక్కగా ఉంటేనే మనకి కుల్ఫీ అనేది రుచిగా వస్తుంది. పాలు అనేది ఇలా పొంగొచ్చిన తర్వాత కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి బాదం పేస్ట్ని వేసేసుకోవాలి. బాదం పేస్ట్ వేసిన తర్వాత మనకి అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. అడుగు పట్టకుండా కలుపుతూ మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇలా కలపటం వల్ల మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. అడుగు పట్టయితే మనకి కుల్ఫీ అనేది టేస్ట్ అనేది మారిపోయి మాడిపోయే ఛాన్సెస్ అంత బాగుండదు. ఇలా మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం స్వీట్నెస్ కోసం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక థర్టీ నుంచి ఫార్టీ గ్రామ్స్ వరకు, గ్రామ్స్లో అయితే థర్టీ నుంచి ఫార్టీ గ్రామ్స్ వరకు షుగర్ పడుతుంది. స్పూన్స్లో వస్తే ఫైవ్ నుంచి సిక్స్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే మనకి కరెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోతుంది. Five to six tablespoon వరకు వేసుకుంటే ఇప్పుడు మనం షుగర్ కూడా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కార్న్ఫ్లోర్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఉండలు కట్టకుండా పాలలో వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. దీనివల్ల కొంచెం థిక్నెస్ అనేది మనకి పాలు అనేది థిక్నెస్గా వస్తాయి. చూసారు కదా. అలాగే మనం కుంకుమ పువ్వు పాలు కూడా యాడ్ చేసేసుకుంటే మనకి కలర్ అనేది లైట్ ఎల్లోయిష్ కలర్లో చేంజ్ అవుతుంది. చూసారు కదా, పాలు అనేవి మరిగిపోయినాయి. దీన్ని కంప్లీట్గా మనం కూల్ చేసుకోవాలి. పైన మీగడ అనేది పట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కుల్ఫీ మౌల్డ్లో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బాదం మిక్స్ పాలని ఇందులో వేసేసుకుని ఒక ఎయిట్ అవర్స్ వరకు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎంతో రుచిగా బాదం కుల్ఫీ, కేసరి బాదం కుల్ఫీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. మనకి బయట కొంటే వాళ్ళు ఎటు ఎలా తయారు చేస్తారో, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఏం వాడతారో తెలియదు. మనం ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుని పిల్లలకి ఇచ్చేస్తే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు వాళ్ళు. మౌల్డ్ లేనప్పుడు ఇలా ఒక చిన్న చిన్న టీ గ్లాసులు అయితే ఉంటాయి కదా మన ఇంట్లో, టీ గ్లాసులో వేసేసుకుని మీకు సిల్వర్ పాయిల్ ఉంటే పాయిల్ అనేది ఇలా పైన వేసి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ నేను పాలిథిన్ కవరే పెట్టిన. ఇప్పుడు పైన దీనిపైన ఒక సీజర్తో కానీ నైఫ్తో కానీ ఇలా కొంచెం ఓపెన్ చేసుకుని ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టేసుకోవటమే. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక ఎయిట్ అవర్స్ వరకు ఉంచితే మనకి ఎయిట్ అవర్స్ తర్వాత కుల్ఫీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా మరి ఇప్పుడు మనము ఎయిట్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. మనకి చూసారా కూల్ కూల్గా అయిపోయింది. ఇది కుల్ఫీ అనేది చాలా గట్టిగా తయారైపోయింది. పైన లిడ్స్ కూడా మనకి ఉడివు స్టిక్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం రిమూవ్ చేసి చూద్దాము. మనము తీసిన వెంటనే రిమూవ్ చేయకూడదు, కొద్దిసేపు ఆగి రిమూవ్ చేయాలి. ఇలా చేతితో ఇలా గ్లాసుని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కొద్దిసేపు ఆగి చేస్తే ఇరిగిపోకుండా మనకి కుల్ఫీ అనేది వస్తుంది. దీనిపైన కొంచెం మనం పిస్తా పప్పులతో గార్నిష్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా కుల్ఫీ అనేది, కేసరి బాదం కుల్ఫీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము మౌల్డ్లోంచి ఎలా రిమూవ్ చేసుకోవాలో చూద్దాము. కొంచెం మనం వాటర్ అనేది కింద పెట్టుకోవాలి. ఇలా చిన్న గ్లాసులో వాటర్ పెట్టుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనకి ఇలా ఎంతో రుచిగా కుల్ఫీని అనేది తయారు చేసుకున్నాం కదా. మరి ఈ రెసిపీని, ఈ కుల్ఫీ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇంకా బయట ఎప్పుడు కొనరు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే విధంగా అయితే ఈ కుల్ఫీ ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Sri Gayatri Home Food ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి friends. Thanks for watching friends.